పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏడవ నిజాం నవాజ్ hyderabad లో ఉన్న ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి ఒక హాస్పిటల్ నిర్మించాడు. ఆ హాస్పిటల్లో మొదట గాయాలకు, ఎముకలకు సంబంధించిన వైద్యం మాత్రమే జరుగుతూ ఉండేది. అందుకే అందరూ ఆ హాస్పిటల్ను బొక్కల దవాఖానా అని పిలిచేవారు. పంతొమ్మిది వందల ఎనభై మూడుకి నగరం చాలా పెద్దదైంది. ఆస్పత్రిలో పేషెంట్ల సంఖ్య చాలా ఎక్కువైంది. డాక్టర్ ఎం రంగారెడ్డి ఆధ్వర్యంలో నిమ్స్లోని పరిమిత స్థలంలో మరియు పాత పరికరాలతో పేషెంట్లకు వైద్యమందించడం కష్టంగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నందమూరి తారక రామారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ప్రజల కష్టాలు, ముఖ్యంగా సరైన వైద్యమందక పేదవాళ్లు పడుతున్న బాధలు ఆయనకు తెలిశాయి. ఎన్టీఆర్ గారు కేవలం సినిమా నటుడిగా మాత్రమే కాదు, ప్రజలకు అండగా నిలిచే మహానాయకుడిగా గుర్తింపు పొందారు. ఆర్థిక సమస్యలతో బాధపడే ప్రజలకి మెరుగైన వైద్యమందించాలనే ఆలోచనతో ముందుకొచ్చారు. ఒకరోజు తన పర్యటనలో ఎన్టీఆర్ గారు అప్పటికీ చిన్న ఆస్పత్రిగా ఉన్న నిమ్స్ హాస్పిటల్ ముందర
డ్రైవర్, ఇక్కడ ఒకసారి కారు ఆపండి.
రోగులు లైన్లో నిల్చొని చికిత్స కోసం ఎదురుచూస్తున్న దృశ్యాన్ని చూశారు. ఆయన ఈ పరిస్థితిని చూసి తీవ్ర ఆందోళన చెందారు. ప్రజలు పడుతున్న బాధలు, వైద్యానికి దూరంగా ఉన్న పరిస్థితులు చూసి
ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది, అందరూ రండి. నిమ్స్ హాస్పిటల్ని సూపర్ స్పెషాలిటీగా మార్చే విషయంలో చర్చిద్దాం.
ఆయన తన వ్యూహాన్ని రూపొందించారు. ఆ వెంటనే ఎన్టీఆర్ గారు పేద ప్రజలకు ఆధునిక వైద్యం అందుబాటులోకి తేవాలని నిమ్స్ ఆస్పత్రికి కొత్త భవనాలు మంజూరు చేయించి, ఆధునిక పరికరాలు తెప్పించి ప్రజల ఆరోగ్యం కోసం పనిచేయడం ప్రారంభించారు. ఎన్టీఆర్ గారు అమెరికాలో ప్రసిద్ధ వైద్యుడిగా గుర్తింపు తెచ్చుకున్న డాక్టర్ కాకర్ల సుబ్బారావుకి ఫోన్ చేసి,
డాక్టర్ రావు గారు, మీ దేశం మీ సేవల కోసం ఎదురు చూస్తోంది. నిమ్స్ హాస్పిటల్ అభివృద్ధి చేయడానికి మీ సహాయం కావాలి.
అతన్ని నిమ్స్కి రప్పించేలా ఒప్పించారు. సుబ్బారావు గారు నిమ్స్ను ఒక అత్యుత్తమ వైద్య సంస్థగా తీర్చిదిద్దడంలో ప్రధాన పాత్ర పోషించారు.
ఎన్టీఆర్ గారు కొత్త భవనాలు కట్టడానికే పరిమితం కాలేదు. ఆయన తరచు రోగులను కలుస్తూ వారి ఆరోగ్యంపై వ్యక్తిగత శ్రద్ధ చూపేవారు. పేదలకు కూడా అత్యుత్తమ వైద్యాన్ని అందాలని ఆయన ఎప్పుడూ పట్టుదలగా ఉండేవారు.
భయపడకు బిడ్డ, నువ్వు త్వరగా కోలుకుంటావని, ఇది వరకులా ఆడుకుంటావని నేను నీకు మాటిస్తున్నా.
ఒకరోజు ఎన్టీఆర్ గారు నిమ్స్ హాస్పిటల్లో పర్యటిస్తూ ఉండగా యాక్సిడెంట్లో తీవ్రంగా గాయపడిన ఒక బాబును తల్లి హాస్పిటల్కు తీసుకువచ్చి ఏడుస్తూ ఎన్టీఆర్తో, నా బాబును బ్రతికించుకోవడానికి ఎన్నో హాస్పిటళ్లు తిరిగాను. వాళ్లు బాబును ఈ కండిషన్లో చూసి బతకడు అని వైద్యానికి నిరాకరించారు. చివరి ప్రయత్నంగా ఈ హాస్పిటల్కు తీసుకొచ్చాను సార్, మీరే కాపాడాలి అని బ్రతిమలాడగా ఎన్టీఆర్ గారు మీ బాబుకు ఏమీ కాదు అని ఆమెకు భరోసా ఇచ్చి
ఏ తల్లి వైద్యం కోసం భయపడకూడదు. అన్ని రకాల వైద్యం చేయడమే ప్రధాన లక్ష్యంగా పనిచేయండి.
అక్కడున్న వైద్యులచే బాబుకు వైద్యం చేయించి అతని ప్రాణాలు కాపాడారు. బాబు ప్రాణాలతో బయటపడగానే, మా బాబులాగా సరైన వైద్యమందక చనిపోతున్న ఎందరినో కాపాడుతున్న దేవుడయ్య మీరు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఎన్టీఆర్ దార్శనికతను కొనసాగిస్తూ నిమ్స్ను మరింత ఆధునికంగా మార్చారు. ఆయన ఆస్పత్రిలో కొత్త సాంకేతిక పరికరాలు మరియు విస్తరణ పనులను కొనసాగించారు. అంతేకాకుండా వైద్యులు, నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఇతర సిబ్బంది వాళ్ల నైపుణ్యాలను మెరుగుపరుచుకునేలా శిక్షణ ఇప్పించి వాళ్లను అత్యుత్తమంగా తీర్చిదిద్దారు. ఇప్పుడు నిమ్స్ ఆస్పత్రి నాలుగు వేల పడకలు మరియు నలభై రెండు ప్రత్యేక విభాగాలతో భారతదేశంలో అతిపెద్ద ఆస్పత్రులలో ఒకటిగా నిలిచింది. ఇక్కడ ప్రతిరోజు రెండు వేల ఐదు వందల మందికి పైగా రోగులు వైద్యం పొందుతున్నారు. నిమ్స్ కేవలం వైద్య సేవలకు మాత్రమే కాదు, వేలాది వైద్య విద్యార్థులకు శిక్షణ ఇస్తున్న మెడికల్ ఇన్స్టిట్యూట్గా కూడా నిలిచింది. నిమ్స్ ఎన్టీఆర్ యొక్క దార్శనికతను మరియు chandrababu naidu గారు చేసిన కృషికి నిదర్శనం. వారి కృషితో ఈ ఆస్పత్రి లక్షలాది ప్రజలకు ఆరోగ్య సేవలందిస్తూ జీవితాలను మార్చుతోంది. ఒక నాయకుడి గొప్పతనం ఆయన చేసే సేవ ప్రజల శ్రేయస్సులో ఉంటుంది. ఎన్టీ రామారావు.